అస్మద్గురుభ్యో నమః. ఇది కూడా మహాభారతంలో సందేహం అండి. ఉత్తర గోగ్రహణం అయిపోయింది, తిరిగి వచ్చాడు. వచ్చిందాక వాళ్ళు అర్జునుడిని తెలిసింది. సరే, వాళ్ళ వనవాసం పూర్తయిపోయింది, అజ్ఞాతవాసం కూడా పూర్తయిపోయింది, వీళ్ళు బయలుదేరబోతున్నారు. అక్కడ ఓ మాట అన్నాడు విరాట్ రాజు గారు, మా ఉత్తరనిచ్చి పెళ్లి చేస్తానయ్యా నీకు అన్నాడు అర్జునుడికి. ఇప్పుడు ధర్మ సందేహం ఏమిటండి, ఏమండి మనం సినిమాల్లో ఎంత యంగ్గా అర్జునుడు చూపించినా 30 ఏళ్ల వాళ్ళలాగా, ఆ టైంకి భీముడు, నకులుడు, సహదేవుడు, అర్జునుడు, ధర్మరాజు వీళ్ళందరికీ పెద్దవాడికేమో 70 ఏళ్ళు ఉంటాయి, 75 ఏళ్ళు, అర్జునుడికి 60-65 ఏళ్ళు ఉంటాయి కదండి. మరి ఉత్తరకి 12 ఏళ్ళు ఎంతో అని చెప్పారు కదా. అప్పటికే అర్జునుడికి పెళ్ళిళ్ళు ఎన్నో అయ్యాయి. ఎలాగా? ద్రౌపది ఉంది, ద్రౌపది కాదు సుభద్ర, మరొకళ్ళ వాళ్ళు చిత్రాంగి, ఇంకొకళ్ళ వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఉలూచి, చిత్రాంగద, వీళ్ళంతా ఉన్నారు కదండి. మరి ఇంతమందిని పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, రాజ్యాధికారం లేదు. విరాట్ రాజుగారు కూతుర్ని ఎవడైనా మంచివాడికి ఇచ్చేయాలి కానీ ఈ పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నిత్య పెళ్లి కొడుకు, ఇతని నుంచి పెళ్లి చేస్తాడు. పైగా వయసు ఎంతండి, ఈ పిల్లకేమో 12 ఏళ్ళ, అలా బుద్ధి ఉందా? ఏదో అర్జునుడు మంచివాడు కానీ సరిపోయింది కానీ లేకపోతే పెళ్లి చేసుకుని ఏమైండేది అన్నారు ఎవళ్ళు. నాయనా చిట్టి తండ్రి, భారతం చదవరా ఒకసారి, అమ్మా చదవండమ్మా. అర్జునుడు ఒప్పుకోలేదు. కారణం ఏమిటో తెలుసునా? చెప్పాడు ఆయన. అది ఉద్యోగ పర్వంలో, ఉద్యోగపరం కాదు విరాట పర్వంలో చివరి అధ్యాయంలో ఉంది ఘట్టం. అక్కడ అంటాడు, విరాట రాజా, మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తా అన్నావు, మీ అమ్మాయికి ఏమీ లోటు లేదు, జాతకరీత్యా కూడా చాలా బాగుంది, కాదని అంటలే. కానీ నా వయసు చూసుకో, నాకు ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇప్పుడు కనుక నేను మహారాజు అన్నవాడు ఎంతమందినా పెళ్లి చేసుకోవచ్చు, నియమాలు ఉన్నాయి. కానీ నేను ఉత్తర్ని పెళ్లి చేసుకుంటే లోకంలో అపవాదు వస్తుంది. అసలు నువ్వు నాకు ఎందుకు ఇస్తానో పెళ్లి చేస్తా అని చెప్పావు, ఎందుకంటే సంవత్సరం పాటు అంతఃపురంలో ఉన్నాను. అంతఃపురంలో ఉంటే ఎలా ఉన్నాను? బృహన్నలగా పేడు రూపంలో ఉన్నాను. ఆడవాళ్లల్లో ఆడవాళ్ళుగా తిరిగాను నేను. కానీ మగవాణ్ణే కదా. ఉత్తరకి భోజనం పెట్టడం దగ్గర నుంచి, అమ్మాయి నిద్రపోతే నిద్రలో భయపడకుండా ఉండడానికి మంచం పక్కనే మంచం వేసుకు పడుకోవడం దగ్గర నుంచి, అమ్మాయికి బట్టలు వేయడం దగ్గర నుంచి, అమ్మాయికి ఏకాంతంలో స్నానం చేయడం దగ్గర నుంచి, అర్జునుడే ఉన్నాడు బృహన్నల రూపంలో అక్కడ. నాట్యశాస్త్రం అనగానే రోజుకో గంట పాఠం చెప్పి నెలకి 5,000 తీసుకుని ఒక ఆరంగేట్రానికి 70,000 తీసుకునేవాళ్ళు కాదు. ఇన్ని పనులు చేయాలనుంది శాస్త్రంలో, నాట్యశాస్త్రంలో. అంతేకాదు, భంగిమలు నేర్పేటప్పుడు ఆమె అంగ అంగాన్ని తాకాను నేను. అందుకని చెప్పి నువ్వేమనుకుంటున్నావు, ఉత్తర చెడిపోయింది, ఇలా అయితే కీచకుడు బతికుంటే ఎవరినైనా పట్టుకొచ్చి ఇస్తామనుకున్నావేమో. లేదయ్యా, నేను ఉత్తరకి ఇన్ని రకాల సేవలు చేసినా ఉత్తర ఎదిగిన పిల్లగా, అందమైన అమ్మాయిగా నేను చూడలేదు. నా చిన్నప్పుడు తండ్రి పోతే మా తల్లి 14 ఏళ్ళు వచ్చేదాకా అన్ని సేవలు చేసిందయ్యా. ఉత్తరని నా చంటి పిల్లగా, కుమార్తెగా చూచాను తప్ప ఆడపిల్ల అందగత్తె చూడలేదు. కానీ నీతోటి వియ్యవందడం నాకు ఇష్టమే, అందుకని మా అబ్బాయికి వివాహం చెయ్యి. ఈ రహస్యం మహాభారతం ఉపన్యాసం చెప్పేవాళ్ళు ఎంతమంది చెప్పారండి. అక్కడ చూడండి, ఉత్తర కుమారుడు కాదు, ఉత్తర. ఉత్తర అంటే సంసారం నుంచి, కష్టం నుంచి దాటించేది. ఈ ఉత్తరకి పుట్టిన పిల్లాడే పరీక్షిత్ మహారాజు. అతని వల్లనే భాగవతం వచ్చింది, గమనించండి. అంతేకాదు, ఉత్తర తల్లి గారి పేరేమిటి? విరాటరాజు. విరాట్ రాజు. ఆయన జెండా గుర్తేమిటి? మత్స్యము, మత్స్యావతారం, విరాట్ రాజు. చూడండి, ఇంత కథ ఉంది, ఇంత లోపలుంది. అంతే తప్ప చిన్నమెచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాడు, బుద్ధి లేదా పెద్ద మనిషికి? తిట్టకండి. భారతంలో రహస్యాలు ఎన్నో ఉంటాయి, తెలుసుకుంటే కళ్ళు చెమరుస్తాయి. అది అంతకి తప్ప వేరే మాట లేదు. అర్జునుడు ఇంతమందిని పెళ్లి చేసుకున్నా, అంతమంది ఆడవాళ్ళున్నా ఏనాడు చెడు బుద్ధితో చూడలేదు. అక్కడెక్కడ సంవత్సరం పాటు అంతఃపురంలో ఉన్నాడు, ఏనాడు లేదు. ఊర్వశి వచ్చి మీద పడితే నాకు పూర్వీకులకి తల్లివి నువ్వు, తల్లి వంటి అన్నాడు. అంతటి మహానుభావుడు. అంతటి నిష్ఠ ఎంతమంది ఉపాధ్యాయులకు ఉంటుంది ఆలోచించండి. ఉన్నట్టే అయితే టీవీల్లో అన్ని రకాల న్యూస్లు వస్తాయండి. స్వస్తి, నమస్కారం.